సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనసు కళ్ళెంలేని గుర్రంలా పరుగులెత్తిన అనుభవం మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు అనుభవంలోకి వచ్చే ఉంటుంది. మా చెల్లాయితో మాట్లాడతానన్నానే కానీ మనసును మన అదుపులో పెట్టుకోవడం నిజానికి చాలా కష్టం అండి. మనం భౌతికంగా అక్కడే ఉంటాం, ఎదుటి వాళ్ళు చెబుతున్నది వింటున్నట్లే ఉంటాం, కానీ మన ఆలోచనలు మరెక్కడో ఉంటాయి. పట్టు తప్పి పరిగెత్తే మనసును మళ్లీ యథాస్థానంలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తాం. ఇలా పదే పదే జరిగాక మీరు చెబుతున్నది ఏంటో నాకు బొత్తిగా అర్థం కావడం లేదు అంటూ మనకి అర్థమయ్యేలా చెప్పడం లేదన్న నెపాన్ని ఎదుటివారిపైకి సులభంగా నెట్టేస్తాం. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసి మీ వంటల సందడి ఈ రోజు నవరత్న కర్రీతో రెడీగా ఉందండి. అది చేసి చూపించడానికి మనతో పాటు రజనీ గారు ఉన్నారు. మరి దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకుందామా? హాయ్ రజనీ, ఎలా ఉన్నారు?
హాయ్ అనుష గారు, బాగున్నామండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బంజారాహిల్స్ నుంచి వచ్చామండి.
బంజారా హిల్స్ నుంచి. ఈ రోజు మా సకులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు?
నవరత్న కర్రీ చూపిస్తాను,
నవరత్న కర్రీ. మరి దానికి కావాల్సిన పదార్థాలు తెలియజేస్తారా?
చెప్తామండి.
ఓకే,
బాయిల్ చేసుకున్నట్టు పొటాటో, క్యారెట్, బీన్స్, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న పన్నీరు, కొత్తిమీర, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా పేస్ట్, ఆయిల్.
మరి నవరత్న కర్రీకి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం. ఎక్కడ నేర్చుకున్నారు?
ఇది నా ఓన్ ఐటమ్ అండి, నా ఓన్ ఐటమ్ అండి.
ఓన్గా అన్నీ బాయిల్ చేసి. దాని పేరు ఎవరు పెట్టారు?
పే మా సిస్టర్ పెట్టారు.
అక్క పెట్టింది. అంటే చెల్లి చేసింది, అక్క చెల్ల అక్క చేసి అక్క పేరు పెట్టింది, చెల్లి కర్రీ చేసింది.
అక్క చెల్లె కర్రీ చేసి
ఓకే, ఆయిల్ వేడైపోయింది కదా, నెక్స్ట్ ఏం చేయాలి?
ఆనియన్స్ వేసుకోవాలండి.
ఆనియన్స్ వేసుకోవాలి. ఓకే, ఆయిల్ వేడవగానే దాంట్లో ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
అవునండి,
ఎక్కువ ఏ ఏ వంటలు చేస్తూ ఉంటావు?
Non veg, veg.
Non veg. Non veg బాగా చేస్తావు అయితే. ఓకే రజనీ, ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్,
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలా? ఓకే, తర్వాత అల్లం స్పూన్ ఇస్తాను,
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్,
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
కొంచెం అల్లం.
కొత్త కొత్త వంటలని ప్రయోగం చేస్తూ ఉంటావా నువ్వు ఓన్గా?
నా అంటే నా ఓన్ అంటూ ఏం లేదు, టీవీ టీ
అంటే ఇది ఇప్పుడు నేను ఓన్గా ట్రై చేశాను, నేను బాగుంది కర్రీ అని, అదే అట్లనే ఇంకా ట్రై చేస్తూ ఉంటావు.
అంటే నా థాట్ అండి అది ఒకటి. ట్రై చేస్తాను.
సాల్ట్ అండి.
సాల్ట్ వేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
సో పచ్చిమిర్చి,
ఓకే, ఫ్రై అయిపోయింది.
నెక్స్ట్ పసుపు అండి.
కొంచెం చిటికెడు పసుపు.
చిటికెడు.
తర్వాత
పేస్ట్ చేసుకున్నట్లాంటి టమాటా పేస్ట్ పేస్ట్ చేసాను.
టమాటా టమాటాని పేస్ట్ చేసుకున్నారు జ్యూస్ లాగా. ఓకే, దానివల్ల గ్రేవీ ఎక్కువ వస్తుంది.
అవునండి.
ఓకే, ఫ్రై అయిపోయింది కదా టమాటా ప్యూరీ కూడా.
ఇప్పుడు బాయిల్ చేసుకున్నట్లాంటి వెజిటేబుల్స్ వేసేసాను.
బాయిల్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేస్తున్నారు.
వెజిటేబుల్స్,
క్యారెట్, బీన్స్ అలాగే ఆలు.
బీన్స్, ఆలు.
బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి.
తొందరగా కుక్,
ఇప్పుడు ఇవి ఎంతసేపు ఉంచాలి ఇట్లా? ఒక two minutes.
just two minutes
Two minutes. మూత పెట్టాలా? అవసరం లేదా?
అవసరం లేదు, ఆల్రెడీ బాయిల్డ్ ఉంది కదా.
ఓకే,
ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం అంతా వాటర్ వేసుకోవాలండి.
వాటర్ వేసుకోవాలా? సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత అది కొంచెం మళ్ళీ ఫ్రై చేయాలా?
కొంచెం ఫ్రై చేయాలండి.
ఓకే ఓకే, ఇది అయిపోయింది కదా
ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి.
వేయించిన పన్నీర్.
పన్నీర్
ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేశారండి.
చేసి ఆయిల్లో ఫ్రై చేసామండి.
ఫ్రై చేసినటువంటి పన్నీర్ ముక్కలు కూడా ఈ వెజిటేబుల్స్లో మిక్స్ చేసేసారు.
మిక్స్ చేసినామండి. ఇప్పుడు కారం వేసుకోవాలి.
కారమా? ఓకే, సరిపడా కారం. ఆల్రెడీ మనం ఏంటంటే పచ్చిమిర్చి కూడా వేసాం దాంట్లో, చూసుకుని సరిపడా వేసుకోవాలి కారం.
అవునండి, కారం
మరి ఇంట్లో ఈ హాలిడేస్ వచ్చినాయి కదా, బోర్ కొట్టలే?
లేదండి,
మరి టైం ఎలా స్పెండ్ అవుతుంది?
టీవీ చూస్తుంటా.
టీవీ ఎక్కువ ఏం ప్రోగ్రామ్స్?
వంటలు ఎక్కువ ETV two, ETV Sakhi
okay, Sakhi. సఖీలో అన్ని సెగ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
బాగుంటాయండి.
ఓకే ఓకే, అయిపోయింది కదా.
అయిపోయిందండి.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలండి.
గరం మసాలా వేస్తున్నారు,
నెక్స్ట్ కొత్తిమీర అండి.
కొత్తిమీర. కారం వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసి తర్వాత గరం మసాలా అలాగే పైన కొత్తిమీర వేసేసి కలిపేసేయడమేనా?
ఫ్రై చేసిన తర్వాత గరం మసాలా, కొంచెం కొత్తిమీర కలిపేసి
ఓకే, నెక్స్ట్ ఏం వేయాలి ఇంకా?
ఇంకా అయిపోయిందండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చా? మనకు అయిపోయింది కదా.
ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది.
ఓకే, ఇది నవరత్న కర్రీ రెడీ అయిపోయింది అనమాట. సర్వింగ్ బౌల్ ఇస్తాను.
ఇది రైస్లోకి అలాగే చపాతీలో కూడా బాగుంటుంది.
చపాతీస్కి బాగుంటాయి.
ఓకే,
పైనుంచి గార్నిషింగ్కి కొత్తిమీర అండి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
గార్నిష్. అనుష గారు దీన్ని ట్రా టేస్ట్ చేసి చూసి చెప్పారా? కర్రీ అయిపోయింది.
నవరత్న కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా టేస్ట్ చేస్తాను. నవరత్న కర్రీ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. నవరత్న కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన క్యారెట్, ఆలు, బీన్స్ ముక్కలు, వేయించిన పన్నీర్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. నవరత్న కర్రీ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసి, తరువాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి, తర్వాత టమాటా ప్యూరీ వేసి కొద్దిగా వేగనిచ్చి అందులో ఉడికించిన వెజిటేబుల్స్ కూడా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మగ్గనివ్వాలి. తరువాత వేయించిన పన్నీర్ ముక్కలు, కారం, గరం మసాలా, కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి నవరత్న కర్రీ రెడీ. నవరత్న కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. రజనీ గారు, చాలా టేస్టీగా ఉంది. దీంట్లో మనకి ఆల్ వెజిటేబుల్స్ అన్ని మిక్స్ అయ్యాయి. ఇది ఏంటంటే మనకి కొంచెం కొంచెం కూరగాయలు మిగిలిపోతూ ఉంటాయి చూసారా, అప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలంటే ఎక్కువ కావాలి కదా కర్రీ చేసుకోవాలంటే.
అవునండి, అవునండి.
ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ ఉన్న కర్రీస్ చేసుకోవాలంటే కొంచెం కొంచెం ఉన్న సరిపోతాయి కాబట్టి ఈ కర్రీ చాలా బాగుంటుంది చేసుకోవడానికి. అలాగే వెరైటీగా కూడా ఉంది, టేస్టీగా కూడా ఉంది. దీని ఏంటంటే మనము రైస్లోకి తినొచ్చు, చపాతీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
చపాతీస్.
మా సకులందరికీ మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much. చూసారు కదా సకులు, నవరత్న కర్రీ మనకి ఏంటంటే రెండు మూడు కూరగాయలు మిగిలిపోయినప్పుడు ఇలాంటి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీరు కూడా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.
నమస్తే.